హాయ్ గాయ్స్, నేను మీ Shilpa Shyamala. Welcome back to my channel Shilpa Shyamala Vibes.
Vijaya వీర్య అభయ.
ఓం అదిత్యై నమః. ఓం దిత్యై నమః.
ఇది వరలక్ష్మి వ్రతం వీడియో అండి. మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినాం కదా, శ్రావణ మాసంలో లాస్ట్ వారంలో బోనాల పండుగకి వెళ్ళుండే. ఆ బోనాల పండుగ అయిపోయిన నెక్స్ట్ డేనే కా మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర కాళికామాత టెంపుల్ ఉంటుంది. సో ఆ టెంపుల్లో ఏంటంటే విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు సామూహిక వరలక్ష్మి వ్రతంని నిర్వహించారు. అనుకోకుండా వెళ్ళినాం కదా, నెక్స్ట్ డేనే ఉండేసరికి మేమైతే పార్టిసిపేట్ చేసినాము. జస్ట్ మనం నివాళి తీసుకొని తీసుకొని వెళ్తే సరిపోతుందండి. రిమైనింగ్ వస్తువులన్నీ వాళ్ళే ఇచ్చారు. నేను, అమ్మ, ఆంటీ అండ్ అక్క వాళ్ళ పాప నలుగురం అయితే వెళ్ళినాం. అండ్ అక్క కూడా వచ్చింది. మార్నింగ్ అయితే స్కూల్ ఉంది కదా, స్కూల్కి వెళ్ళింది. అయిపోయిన తర్వాత అయితే వచ్చి పార్టిసిపేట్ చేసింది. దగ్గరనే టెంపుల్, నడుచుకుంటూ వెళ్ళినాము. అండ్ చూసారు ఎంతమంది, ఒక ఫిఫ్టీ మెంబర్స్ దాకా చేసిరండి. అండ్ అందరితో మంచిగా చేపించారు. అండ్ మనకు కావాల్సిన వస్తువులన్నీ వాళ్ళే, కుడుక, ఇంకా పసుపు, కుంకుమ, జాకెట్ ముక్క, కావాల్సిన ఇంకా గ్లాసులు, ప్లేట్లు అన్నీ వాళ్ళే ఇచ్చారు. జస్ట్ మనం నివాళి ఒక్కటి తీసుకొని వెళ్ళాం కదా, మిగిలినవన్నీ వాళ్ళే ఇచ్చారు. అండ్ ఆమె ఆమె ఇస్తుంది కదా, ఆమె మా రిలేటివ్ అంట. ఇట్లా ఉండే కొద్దిసేపు. నెక్స్ట్ అయితే పసుపు పెట్టుకున్నాము. అండ్ అక్కడ ఒకరికొకరు పెట్టుకుంటున్నారు. ఒకరికి పెట్టిన తర్వాత మనది మనం పెట్టుకుంటుంటే, ఇప్పుడు అంటే పెద్దోళ్ళు ఉంటారు కదా, పెద్దవాళ్ళకి పెట్టిన తర్వాత మనది మనం పెట్టుకున్నాక ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిందండి. గౌరమ్మని చేసినాం. మా అమ్మ పక్క నుండి చెప్తుంటే గౌరమ్మ చేయడము, బొట్టు పెట్టడము, ఒత్తి పత్తి వేయడం, అంటే నాకు ఏం మ్యారేజ్ అయిన తర్వాత ఎప్పుడు చేయలేదు. అండ్ మ్యారేజ్కి బిఫోర్ అమ్మ చేస్తుంటే చూసినా కానీ ఇంకా మనం చూస్తాం కానీ మనకు అంత ఐడియా ఉండదు కదా. సో అండ్ అట్లనే పంతులు కూడా మంచిగా ఈ స్టెప్ బై స్టెప్ మనం ఏం చేయాలి, అంతమంది ఉన్నా కూడా ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కరికి అర్థమయ్యేలాగా మంచిగా చెప్పిండు.
దీంట్లో వేసి మళ్ళీ చేతిలో మూడు సార్లు నీళ్ళు కూడా తీసుకోండి.
అండ్ ఫస్ట్ టైం చేసుకున్నా కూడా గుళ్ళో చేసుకున్నాం కాబట్టి మంచిగా అనిపించింది.
ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం గోవిందాయ నమః.
సో మంచిగా పార్టిసిపేట్ చేసినాం.
ఆ, మూడు కొట్టండి. హస్తం ప్రక్షాళయ. కుంకుమం శోభనం సర్వధామ అర్ధజుతం సమర్పయామి, కుంకుమాలేపం సమర్పయామి, గంధద్వారే దురాదర్శామి. మీ మీద చల్లుకోండి. పూజా ద్రవ్యం సంప్రోక్ష. ఇక్కడ కూడా మండపం మీద కూడా చల్లాలి. పూజా ద్రవ్యం సంప్రోక్ష, ఆత్మ సంప్రోక్ష, స్థలం సంప్రోక్ష. స్థలము పూజా ద్రవ్యాల మీద మీ మీద చల్లుకోండి. నేత్ర ఆచమ్య. ఆ నీళ్ళని కళ్ళకు అద్దుకోండి. చేయి లోపల పెట్టి కలశాల్లో చేతి మీద చేయి అద్దండి. అద్ది కళ్ళకట్టుకోండి. నేను స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం శ్రీకంఠాయ నమః, ఓం భక్తవత్సలాయ నమః, ఓం భవాయ నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. చేయండి. ఆనందతో ప్రసన్నో భవ శిరాసనం కురు శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి ధ్యాయం సమర్పయామి. శుభే శుభముహూర్తే మహావిష్ణురాజ్యాయ ఆద్య బ్రహ్మణే కలియుగే. స్థైర్య ధైర్య విజయ వీర్య అభయ ఆయువు ఆరోగ్య ధనకనక వస్తువాహన ఫలసిద్ధ్యర్థం వృత్తి వ్యాపార పాడి పంట సమృద్ధిరస్తు అఖండ లక్ష్మి కటాక్ష ఫలసిద్ధ్యర్థం శ్రీ కాళికామాత దేవత అనుగ్రహ ఫలసిద్ధ్యర్థం ఇష్టదేవత కులదేవత అత్యంత అనుకూల్యత అనుగ్రహ ఫలసిద్ధ్యర్థం గ్రహదోష నామదోష నక్షత్ర దోష సకల గండ గురుదోష నివారణార్థం శ్రీ వరలక్ష్మి పూజాంచ కరిష్యే. ఆదిత్యాయ చ సోమాయ చ మంగళాయ చ బుధాయ చ గురు శుక్ర శనివచ్చ రాహువే కేతువే నమో నమః. నవగ్రహ దేవత అత్యంత అనుకూల్యత అనుగ్రహ ఫలసిద్ధ్యర్థం గౌరీ గణాధిపతి దేవత అనుగ్రహ ఫలసిద్ధ్యర్థం శ్రీ వరలక్ష్మి పూజాంచ కరిష్యే. అక్షతలు పట్టుకోండి. హరి ఓం శ్రీమాత్రే నమః. ఓం లక్ష్మీ క్షీరసముద్రకన్యా శ్రీరంగ రామేశ్వరి రామేశ్వరి లోకైక దీపాంకురే శ్రీమన్మందకలాంకుల దేవ్యే నమః. ఓం అన్నపూర్ణా దేవ్యే నమః. ఓం భద్రకాళీ దేవ్యే నమః. ఓం మృడానీ దేవ్యే నమః. ఓం హైమావతి సభాసారకే శరణ్యే త్ర్యంబకే దేవీ నారాయణీ నమస్తుతే. ఓం శ్రీగురుభ్యో నమః. హరి శ్రీ గురుభ్యో నమః. హరి హత్యాయ.
ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభావత్యై నమః. ఓం అదిత్యై నమః. ఓం దిత్యై నమః. ఓం దీప్తాయై నమః. నమః. ఓం బుద్ధయే నమః. ఓం అనన్యై నమః. ఓం హరిణ్యై నమః. నిలయాయై నమః. ఓం కరుణాయై నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం పద్మాక్షై నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం గురవేశ గదానందాయై నమః.
పగడాల హారతి, ముత్యాల హారతి, పగడాల హారతి. అష్టభుజముల పుష్కరిణియందున అష్టలక్ష్మి నీకిదే పగడాల హారతి, ముత్యాల హారతి, పగడాల హారతి, హారతి. వాణి గాయత్రి.